హాయ్ అండి, welcome to my channel. ఇవాల్టి వీడియోలో ఉగాది పండక్కి ప్రసాదంగా చాలా సింపుల్గా మామిడికాయ పులిహోరని ఎలా చేసుకోవాలనేది చూపిస్తానండి. చేసుకోవడం అయితే చాలా సింపుల్ అండి. పండగ రోజు హడావిడి లేకుండా చాలా ఈజీగా అయిపోతుందన్నమాట. ఇంకా టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. ఉగాది పచ్చడితో పాటు ఈ పులిహోర ఇంకా బొబ్బట్లు చేసుకున్నామంటే 3 రకాల ప్రసాదాలు అయితే రెడీ అయిపోతాయండి. ఉగాది పచ్చడి వీడియో కూడా ఈరోజు ఈవినింగ్ అయితే అప్లోడ్ చేస్తాను. అలాగే మన ఛానల్లో ప్రసాదం రెసిపీస్ అయితే ఆల్రెడీ అప్లోడ్ చేశానండి. వాటి లింక్స్ కావాలంటే కామెంట్ బాక్స్లో పిన్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా మామిడికాయ పులిహోరని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం పదండి. ముందుగా పులిహోర చేసుకోవడం కోసం ఇక్కడ నేనైతే ఒక పచ్చి మామిడికాయ తీసుకొని దానికైతే పైన తొక్క తీసేసుకుంటున్నానండి. పులిహోరలో తొక్కతో పాటు వేసుకున్నామంటే కొద్దిగా ఒగరుగా ఉంటుందన్నమాట. సో తొక్క తీసేసి ఇలా ముక్కలుగా కట్ చేసుకొని మొత్తం అయితే తురిమేసుకుంటున్నాను. నేను తీసుకున్న మామిడికాయలో ఒక ముక్క మామిడికాయ ముక్కను కట్ చేసుకొని మొత్తం ఇలా తురిమేసుకున్నానండి. కొన్ని కొన్ని మామిడికాయలు పుల్లగా ఉంటాయి, కొన్ని మామిడికాయలు కొద్దిగా పులుపు తక్కువగా ఉంటాయండి. దాన్ని బట్టి మామిడికాయనైతే తురుముకోవాలన్నమాట. అలాగే పులిహోరకు కావాల్సిన అన్నం కూడా ముందుగానే ఉడికించుకొని చల్లారబెట్టుకోవాలి. పులిహోరలోకి అన్నం ఎప్పుడైనా కూడా పొడి పొడిలాడుతూ ఉండాలండి. ఇలా అన్నం చల్లారి పెట్టుకున్న తర్వాత ఇప్పుడు గ్యాస్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని అందులో 2 నుంచి 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు, ఇంకా జీలకర్ర, శనగపప్పు, మినప్పప్పు వీటన్నింటిని వేసుకొని తాలింపు గింజలన్నింటినీ లైట్గా చిటపటలాడనివ్వండి. తాలింపు గింజల్ని కొద్దిసేపు కలుపుకుంటూ చిటపటలాడనిచ్చారంటే ఆ ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుందండి. ఇలా లైట్గా చిటపటలాడిన తర్వాత ఇప్పుడు అందులో కొద్దిగా పల్లీలు వేసుకోండి. అలాగే పల్లీలతో పాటు కొద్దిగా జీడిపప్పులు కూడా వేసుకోండి. జీడిపప్పులు మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేదంటే లేదనమాట. జీడిపప్పులు ఇంకా పల్లీలను అయితే గ్యాస్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా కొద్దిగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. వీటిని అయితే అస్సలు మాడనివ్వకూడదండి. వీటిని ఫ్రై చేసుకుంటూనే ఒక 3 పచ్చిమిరపకాయలని ఇలా చిలుకలుగా కట్ చేసుకొని వాటిని కూడా ఫ్రై చేసేసుకోవాలి. మంటని లో ఫ్లేమ్లోనే పెట్టుకొని అన్నింటినీ దోరగా మంచిగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒక 2-3 నిమిషాల పాటు వేయించుకున్నారంటే పల్లీలు, జీడిపప్పు ఇవన్నీ కూడా కొద్దిగా లైట్గా కలర్ చేంజ్ అవుతాయండి. ఇప్పుడు అందులో ముందుగానే తురుము పెట్టుకున్న మామిడికాయ తురుము వేసేసుకొని గ్యాస్ని పూర్తిగా సిమ్లో పెట్టేసి మామిడికాయ తురుముని కొద్దిసేపు ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి.
ఇలా ఫ్రై చేసుకోవటం వల్ల మామిడికాయ అనేది పచ్చివాసన లేకుండా ఉంటుందండి. కొద్దిసేపటికైతే ఇలా బాగా ఫ్రై అయిపోతుందన్నమాట. ఇప్పుడు అందులో ఒక స్పూన్ పసుపు కూడా వేసుకొని పసుపుని కూడా కొద్దిసేపు ఆయిల్లో ఫ్రై చేసుకోండి. సో ఇలా ఫ్రై చేసుకోవటం వల్ల రైస్ అనేది పసుపు వాసన రాకుండా ఉంటుందన్నమాట. కొద్దిసేపు ఇలాగే కలుపుకున్న తర్వాత ఫైనల్గా ఒక స్పూన్ సాల్ట్ కూడా వేసుకొని ఒకసారి కలిపేసి గ్యాస్ని అయితే ఆఫ్ చేయండి. ఇప్పుడు ప్యాన్ అయితే కిందికి దించేసుకొని తాలింపు మొత్తాన్ని ముందుగానే చల్లారి పెట్టుకున్న అన్నంలో వేసేసుకోవాలి. ఇలా తాలింపు మొత్తాన్ని అన్నంలో వేసుకున్న తర్వాత అన్నం ఇంకా తాలింపు మొత్తం బాగా మిక్స్ అయిపోయేలాగా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకునేటప్పుడే ఒకవేళ ఇంకొద్దిగా అన్నం పడుతుందనిపిస్తే ఇంకొద్దిగా అన్నం కూడా వేసుకొని మొత్తం బాగా మిక్స్ చేసుకున్నారంటే పులిహోర అయితే రెడీ అయిపోతుందండి. ఫైనల్గా ఇంకొక స్పూన్ సాల్ట్ వేసుకొని మొత్తం బాగా మిక్స్ చేయండి. ఇలా మొత్తం కలిపేసుకున్న తర్వాత ఫైనల్గా ఒక స్పూన్ పులిహోర పౌడర్ అయితే వేసేసుకోండి. ఈ పౌడర్ వేసుకోవటం వల్ల మామిడికాయ పులిహోర టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఈ పౌడర్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది ఆల్రెడీ నేను ఇంతకుముందు వీడియోలో అయితే చెప్పానండి. ఆ వీడియో లింక్ అయితే ఈ వీడియో కింద కామెంట్ చేస్తానండి, ఒకసారి చెక్ చేయండి. ఈ పౌడర్ వేసుకొని కలుపుకున్న తర్వాత మొత్తం ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఈ టైంలోనే మీ దగ్గర ఉంటే కనుక సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసుకొని కలిపేసుకున్నారంటే మామిడికాయ పులిహోర అయితే రెడీ అయిపోతుందండి. చూశారు కదా, చాలా సింపుల్ అన్నమాట. పండగ రోజు పెద్దగా హడావిడి లేకుండా చాలా సింపుల్గా అయిపోయే ప్రసాదం రెసిపీ అండి. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుందన్నమాట. ఈ ఉగాది పండగకి నా స్టైల్లో ఒక్కసారి మామిడికాయ పులిహోర చేసి చూడండి, చాలా చాలా బాగుంటుందన్నమాట. ట్రై చేసి మీకు ఎలా కుదిరిందనేది మీ వాల్యుబుల్ ఫీడ్బ్యాక్ని కామెంట్ సెక్షన్ రూపంలో తెలియజేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా కనుక ఎవరైనా ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching. Bye bye.